నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండకు విచ్చేసిన తపాలా శాఖ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అసిస్టెంట్ డైరెక్టర్ జి సతీష్ ప్రతి ఇంటికి పోస్టాఫీస్ సేవలను చేరువ చేసేందుకు డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు వెల్లడి. వినుకొండ పట్టణంలో పర్యటించిన పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తనయుడు యువ నాయకుడు గోనుగుంట్ల హరీష్ సూపర్ 6 మేనిఫెస్టో క్యాలెండర్ ఇంటింటికి పంపిణీ. బొల్లాపల్లి మండలంలో పూర్వ కాంగ్రెస్ పార్టీ నాయకులతో వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు బోయపాటి రామాంజనేయులు సమావేశం, పార్టీలోకి ఆహ్వానింపు. భారతదేశంలోని ప్రతి ఇంటికి పోస్టాఫీస్ సేవలను చేరువ చేసేందుకు డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తపాలా శాఖ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అసిస్టెంట్ డైరెక్టర్ జి సతీష్ అన్నారు. వినుకొండ పట్టణానికి విచ్చేసిన ఆయన వినుకొండ సబ్ డివిజన్ పరిధిలోని ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ పరిధిలోని 9000 పై చిలుకు బ్రాంచ్ పోస్ట్ ఆఫీసుల ద్వారా వివిధ రకమైన పొదుపు ఖాతాలను ఇంటికి చేరవేయటమే లక్ష్యంగా డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం చేపడుతున్నట్లు వివరించారు. ప్రజలు పోస్టాఫీస్ ద్వారా అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో Narasaraopet division superintendent Venkataswamy, Vinukonda sub division postal inspector Suresh తో పాటు పోస్టల్ ఉద్యోగులు పాల్గొన్నారు.
Assistant director, chief post master general కార్యాలయం, ఆంధ్రప్రదేశ్ సర్కిల్ విజయవాడ నుండి. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్లో దాదాపుగా 9000 పైచిలుకు గ్రామాల్లో బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులు మాకున్నాయి. అలాగే 1500 పైచిలుకు సబ్ పోస్ట్ ఆఫీసులు, అలాగే 57 హెడ్ పోస్ట్ ఆఫీసులతోటి వివిధ రకాల సర్వీసులు ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్ ద్వారా అందించడం జరుగుతోంది. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులు లేని, సదుపాయాలు లేని గ్రామాల్లో మా బ్రాంచ్ పోస్ట్ ఆఫీసుల ద్వారా వివిధ రకమైన పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ పథకాలు ఇంటింటికి చేరువ చేసే కార్యక్రమంలో భాగంగా ఆకర్షణీయమైన వడ్డీ రేట్ల యొక్క లబ్ధిని ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడికి మా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ద్వారా అందించే కార్యక్రమంలో భాగంగా డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే ఒక కాన్సెప్ట్ తోటి జనంలోకి పోస్ట్ ఆఫీస్ సర్వీసులు తీసుకువెళ్ళటంలో భాగంగా ప్రతి వారం 2 రోజులు, బుధవారం నాడు అలాగే శనివారం నాడు ఈ డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రజలు విరివిగా పాల్గొని ఇప్పుడు ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు అందిస్తున్న చిన్న మొత్తాల పొదుపు సంస్థ ద్వారా భారత ప్రభుత్వం తపాలా శాఖలో ఉన్నటువంటి వివిధ రకమైన పొదుపు పథకాల్లో సేవింగ్స్ బ్యాంక్ ఖాతా కానివ్వండి, రికరింగ్ డిపాజిట్ కానివ్వండి, సుకన్య సమృద్ధి ఖాతా కానివ్వండి, టైం డిపాజిట్ కానివ్వండి, ఇలాంటి సీనియర్ సిటిజన్ ఖాతా కానీ ఇలాంటి వివిధ రకాల ఖాతాల్లో పొదుపు చేసుకోవడం ద్వారా వారి భద్రత, సొమ్ముకి భద్రత మరియు ఆకర్షణీయమైన వడ్డీ అనేది వారు పొందగలుగుతున్నారు. వాటన్నిటిని ప్రచారం కల్పిస్తూ ఈ మార్చి నెలాఖరు లోపల, ఈ ఆర్థిక సంవత్సరం ఎండింగ్ లోపల వివిధ సాధ్యమైనంత మందికి ఈ లబ్ధిని చేకూర్చే విధంగా ఖాతాలు ఓపెనింగ్ చేయడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా ఈరోజు వినుకొండలో ఈ డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. సుమారుగా 1800 మందికి కొత్త ఖాతాలు ఆర్డి రికరింగ్ డిపాజిట్ కానివ్వండి, టైం డిపాజిట్ కానీ, సుకన్య సమృద్ధి లాంటివి కానీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ 1800 మంది ఖాతాదారులకి పాస్ పుస్తకాలు రేపెన్నింట్లో అందజేయబడతాయి. అలాగే ఇదే కాకుండా భారత ప్రభుత్వం తపాలా శాఖ ద్వారా అందించే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే గ్రామీణ తపాలా జీవిత బీమా రూరల్ పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా అతి తక్కువ ప్రీమియం తోటి ఎక్కువ బోనస్, మిగతా ఇన్సూరెన్స్ కంపెనీల కన్నా ఎక్కువ బోనస్ అందించడానికి సాధ్యమైన ఇన్సూరెన్స్ కంపెనీలు, ఇన్సూరెన్స్ పాలసీలు ఈ రెండు కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎప్పటి నుంచో అందించడం జరుగుతుంది. ఈ రెండు ఇన్సూరెన్స్ పాలసీల యొక్క ఫలితాలను కూడా సాధ్యమైనంత మంది అర్హులకు అందించడంలో భాగంగా ఈ డాక్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ప్రచారం చేయడం కూడా జరిగిందండి. సో ఈ కార్యక్రమాలు ఈ నెలాఖరు వరకు జరుగుతాయి. సాధ్యమైనంత మంది అర్హులకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ ద్వారా వీటి లబ్ధిని, అలాగే ఈ పొదుపు పథకాల యొక్క లబ్ధిని, అలాగే ఇన్సూరెన్స్ పాలసీల యొక్క లబ్ధిని చేకూర్చడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్ ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తుంది.
టీడీపీ ప్రభుత్వంతోనే అన్ని వర్గాలకు సంక్షేమం సాధ్యమని, రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తనయుడు, యువ నాయకుడు గోనుగుంట్ల హరీష్ కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు పట్టణంలోని 31వ వార్డు రెడ్డి నగర్ నందు ఇంటింటికి ప్రచారం నిర్వహించగా హరీష్ పాల్గొని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ టీడీపీ ప్రతిపాదించిన సూపర్ 6 మేనిఫెస్టో క్యాలెండర్ ను ఇంటింటికి తిరిగి ఆయన అందజేశారు. ఈ సందర్భంగా హరీష్ బాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని అన్నారు. మెరుగైన పారిశ్రామిక అభివృద్ధి చెంది రాష్ట్రం అన్ని రంగాల్లో ముందంజలో ఉంటుందని ప్రజలందరూ టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో 89వ రోజు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా 89వ రోజున పోకా వెంకట్రావుకి అత్యంత ఆప్త మిత్రులు, జూనియర్ ఎన్టీఆర్ భార్య సమీప బంధువు, హైదరాబాద్ లో హోటల్ మేనేజింగ్ డైరెక్టర్ నానే అమరేంద్ర పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. గతంలో కూడా అమరేంద్ర తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా బీసీ బాలికల వసతి గృహంకి ఇన్వర్టర్ అందజేశారు.
నాగవానికి రాణి రుద్రమదేవి జాతీయ ఉత్తమ మహిళా సేవా పురస్కారం లభించింది. మార్క్స్ గ్లోబల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతి హైదరాబాద్ ఆడిటోరియంలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో వినుకొండ పట్టణానికి చెందిన అభిల్ కలాం తెరిస్సా సేవా సొసైటీ వ్యవస్థాపకులు చందోలు నాగవానికి రాణి రుద్రమదేవి జాతీయ ఉత్తమ మహిళా సేవా పురస్కారంతో Miss Planet, Miss Asian International Rashmi Thakur చేతుల మీదుగా సత్కరించారు. వినుకొండ పరిసర గ్రామీణ ప్రాంతంలో వెనుకబడిన విద్యార్థులకు ఉచితంగా లవ్ అండ్ కేర్ ట్యూషన్ కేంద్రాలు నిర్వహిస్తూ 10వ తరగతి చదువుతున్న 1000 మంది విద్యార్థులకు పైగా యూటీఎఫ్ వారి మోడల్ పేపర్స్ ప్రతి సంవత్సరం ఉచితంగా పంపిణీ చేస్తూ మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నారు. మరియు 10వ తరగతి ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ప్యాడ్లు, స్టేషనరీ పంపిణీ చేస్తున్నారు. పేదలకు అన్నదానం, దుప్పట్లు, బట్టలు పంపిణీ చేస్తున్నారు. బడికి వెళ్లని విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి అంగన్వాడీ, ఎలిమెంటరీ స్కూల్స్ కి వెళ్లేలాగా తల్లిదండ్రులకు అవగాహన కల్పించి పిల్లలను ప్రోత్సహిస్తున్నారు. అరుణాచలం దర్శనంతో పాటు గిరి ప్రదక్షిణంకు వినుకొండ ఆర్టీసీ డిపో నుండి ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ బి కోటేశ్వరరావు నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి 25వ తేదీన మహాపౌర్ణమి సోమవారం సుప్రసిద్ధ అరుణాచలం స్వామి దర్శనంతో పాటు గిరి ప్రదక్షిణం చేసుకుని మహా అవకాశం కొరకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు ఏర్పాటు చేసినట్లు వివరించారు. భక్తులు తీర్థయాత్ర అభిలాషకులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరారు. ఇంటింటికి ఇందిరమ్మ కార్యక్రమంలో భాగంగా బొల్లాపల్లి మండలంలో పూర్వ కాంగ్రెస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి వినుకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు బోయపాటి రామాంజనేయులు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వం పట్ల అభిమానంతో ఉన్న ప్రతి కార్యకర్తల్ని, నాయకుల్ని కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నామని వివరించారు.
ఈరోజు బొల్లాపల్లి మండలం గరికపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంతో అభిమానంగా దాదాపు వారి జీవితం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేసినటువంటి రాగిపాటి దావీద్ గారి ఇంటికి వచ్చాము. నిజంగా వారితో మాట్లాడాక కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఎంత ఆదరాభిమానాలు ఉన్నాయన్న సంగతి ఈరోజు ఈ గరికపాడు గ్రామంలో చూస్తే రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వినుకొండలో భారీ మెజారిటీతో మళ్ళీ ప్రజల్లోకి దూసుకుపోబోతుందని చెప్పి మా అందరికి కూడా అర్థమవుతుంది. ఈరోజు చూస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ అరాచకాలు, ఈ దుర్మార్గపు పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ రాజన్న బిడ్డ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళీ రావాలంటే షర్మిల గారైతేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు, ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్ అందరికి కూడా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి వీరందరితో మాట్లాడే నాకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్లో రైతులు, అదేవిధంగా రోజువారీ కూలీలు అందరూ కూడా సుభిక్షంగా ఒక మంచి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో అందించేది కేవలం కాంగ్రెస్ పార్టీ అయితేనే అని చెప్పి అందరూ కూడా ప్రతి వర్గం కూడా పేదలు, రైతువారి కూలీలు, రైతులు అందరూ కూడా భావిస్తున్నారు. ఆ రోజు రైతులకు రుణమాఫీ చేసిన పార్టీ అయినా కానీ, రైతులకు ఉపాధి హామీ పథకం కింద ప్రతిరోజు సంవత్సరానికి 100 రోజుల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన పార్టీ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళీ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోబోతుంది. రాబోయే 24 ఎలక్షన్స్ లో ఖచ్చితంగా కనీసం 25 నుంచి 30 సీట్లు గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. వారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి వినుకొండ నియోజకవర్గం సంబంధించిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ముందుకు వచ్చి ఉవ్వెత్తున పనిచేయాలి. షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లి మనందరం కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూస్తే ఆ రోజు ఇందిరమ్మ పరిపాలన ఏ విధంగా అయితే మీరందరూ చూశారో, రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా, వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా చేసుకుని రాజన్న రాజ్యాన్ని మళ్ళీ మనం స్థాపించాలి. దానికి మనందరం కూడా కృషి చేస్తూ ఈరోజు దావీద్ గారి లాంటి ఒక మంచి అభిమానం కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి నాయకులు కనుక ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం ఎంతో సేపు పట్టదు. నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ రోజు ఈ గరికపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత అభిమానాన్ని చూపిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.